Hello hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. మనం ఇప్పుడున్నది నార్త్ బాలీలోని అతిపెద్ద hindu temple అనమాట. సో ఇదంతా పార్కింగ్ కాంప్లెక్స్, కింద కార్ పార్క్ చేసేస్తారు. ఇదంతా ఒక పార్కింగ్ కాంప్లెక్సే. పైన టికెట్ కౌంటర్ ఉంది. సో అక్కడ టికెట్ కౌంటర్, అది టికెట్ కౌంటర్. ఈ టెంపుల్ ఎంట్రీ అనమాట. అంటే చాలా డెవలప్ చేసిర్రు. 1,50,000 ఇండోనేషియన్ రూపీస్ అనమాట. So entry. So మనకు ఎలక్ట్రికల్ కార్లో పోతామంట, సంథింగ్ I don't know, చూద్దాం. కానీ ఇది అతి పవిత్రమైన పెద్ద హిందూ దేవాలయం. అంటే ప్రపంచంలో ఉన్న పెద్ద హిందూ దేవాలయాల్లో ఇది ఒకటి అనమాట. అంత పెద్దదన్నమాట. మదర్ టెంపుల్ అంటారు, mother temple. ఓకే, చూద్దాం, let's go. ఇప్పుడు మనం వెళ్తున్న ఆలయము బెసాకి ఆలయం. అంటే ఇది మదర్ ఆఫ్ ఆల్ అంటారు. అంటే బాలిలో ఉన్న అన్ని గుళ్ళకు తల్లి లాంటిది అనమాట. అంటే మౌంట్ అగుండ్ అనే అగ్నిపర్వతం పక్కన ఉంటది ఈ టెంపుల్. ఈ విలేజ్ పేరు వచ్చి besakih. కూటా నుండి దాదాపు 82 కిలోమీటర్ సంథింగ్ వస్తుంది. 80 చిల్లర. అంటే డిఫరెంట్ డిఫరెంట్ రూట్లు డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తుంది. ఇది దాదాపు సముద్ర మట్టానికి 1000 మీటర్ల పైన ఉంటుంది అనమాట. అందుకే మొత్తం టెంపరేచర్ మొత్తం చేంజ్ అయిపోయింది. ఎప్పుడు వర్షాలు పడతాయంటే ఇది. సో ఈ టెంపుల్ కాంప్లెక్స్లో దాదాపు 23 టెంపుల్స్ అనమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఇక లక్ష్మీ, పార్వతి, సరస్వతి, అట్లా అందరి టెంపుల్ అనమాట. Not only single, అందరిది టెంపుల్ మొత్తం అన్ని దేవతలు దేవుళ్ళ టెంపుల్ ఉన్నాయి. 23 దేవుళ్ళు ఉన్నారంట ఇందులో. అంత పెద్ద కాంప్లెక్స్ అనమాట. Okay, no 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 no, ఈ offering, ఈ offering, no, I'm not offering, no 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 no
You been here? First time.
no, this first time, first time, first.
Ceremony, this that full moon.
Oh oh oh.
This clothing.
So what is that?
This clothing.
That
Oh, the big ceremony.
అక్కడ కనిపించేదే శివ టెంపుల్ అంట మొత్తం. So main temple that one. Okay, thank you, నమస్తే.
Thank you, sir. Namaste. Enjoy your time. Eh?
Okay, along with 23 temples, no?
This three.
Total 23 temples.
Or this 20, this until the royal family.
Oh, ఇక్కడ బ్రహ్మ, విష్ణు, శివ 3 టెంపుల్ అంట. కానీ Families అంటే ఇక్కడ లోకల్ సంబంధించిన వాళ్ళు 23 గుళ్ళు కట్టుకురంట.
This mother temple.
జనరల్గా ఏప్రిల్లో పౌర్ణమికి చాలామంది వస్తారంట, పెద్ద సెరమనీ అవుతుందంట. జనరల్గా కూడా మంత్లీ మంత్లీ పున్నాలకు కూడా చాలా వస్తారంట. అయినా చెప్పేది అర్థమైతలేదు కూడా, అమావాస్యకు కూడా వస్తారని నాకు అర్థమైంది.
సో ఎంత హ్యూజ్ ఉంది చూడండి, ఎంత పెద్ద కాంప్లెక్స్ ఇది. బాప్రే బాప్, చాలా పెద్ద కాంప్లెక్స్ ఉన్నది చూడండి. ఇక్కడ ఉన్నది మెయిన్ టెంపుల్ అంట. బాలినీస్ లాగా డ్రెస్ వేసుకొని పర్మిషన్ తీసుకొని ఫీజు కట్టి ఆఫరింగ్ ప్రసాదాలు తీసుకొని వచ్చి పూజ చేపిస్తేనే మనకి ఎంట్రీ ఉంటుందంట. లేకపోతే ఇట్లా నార్మల్గా ఏ డ్రెస్ పడితే ఆ డ్రెస్ ఎట్లా పడితే అట్లా పోవడానికి లేదంట. వాళ్ళ సాంప్రదాయాన్ని స్ట్రిక్ట్గా వాళ్ళ సాంప్రదాయాన్ని వాళ్ళు పాటిస్తారు అనమాట. అలాంటి దానిలో ఎలాంటి అది ఉండదంట. స్ట్రిక్ట్ అంటే స్ట్రిక్ట్. సో ఎవరైతే అది పాటిస్తారో వాళ్ళకే ఎంట్రీ ఉంటుందంట. సో I'm not, నేనైతే ఇప్పుడు అట్లా లేను. సో టైం కూడా లేదు, ఎప్పుడు వర్షం కొడుతుందో, ఈవినింగ్ కూడా అయిందని చెప్పి నేనైతే ఇక బయటకు వెళ్ళి మొక్కుదామని అనుకుంటున్నా. This is Vasuki temple. Vasuki the snake.
Yeah.
ఓ, ఇది వాసుకి టెంపుల్ అంట. అదే నాగరాజు స్నేక్ టెంపుల్ అంటే ఇది మొత్తం చూడండి. ఆ ష్రైన్స్ ఎట్లున్నాయి చూడండి, ఆ గోపురాలు, ఆ తాచు గడ్డితో చేసిన గోపురాలు ఉన్నాయి చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. అంతా బ్లాక్ స్టోన్, నల్ల స్టోన్తో చేసిర్రు.
Black stone is from the mountain. From the mountain Agung.
Oh, mountain from. Okay, this is where it's goes.
This until the last.
Okay.
You walk up this from here. This until the Lok Brahma temple.
ఓ, ఈ దారి నుండి పోతే బ్రహ్మ టెంపుల్ వస్తుందంట. చూద్దాం.
This the black stone is from the mountain Agung.
అగూమ్ mountain, అగూమ్ నుండి ఈ స్టోన్ అంతా తీసుకొచ్చారంట అప్పుడు. అంటే ఏదో కొండ నుండి తీసుకొచ్చి మళ్ళీ ఈ కొండకు ఎట్లా చేసిరో ఏమో.
This original.
This one.
That one is original. Original the symbol 11th century.
Okay. యాక్చువల్గా ఈ టెంపుల్కు టైం అని ఎక్కడ రాసలేదు, ఏం లేదు. కాకపోతే ఇప్పుడు ఇక్కడ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఉంది, మోటీస్ ఉన్నాయి, టెంపుల్ స్టైల్ ఉంది, ఇవన్నీ. అక్కడ ఒరిజినల్ గోపురం కూడా ఉంది చూడండి. తాచ్ గోపురం కాకుండా మొత్తం స్టోన్తోనే కట్టారు చూడండి. ఇలాంటి స్టైల్ అన్నీ పురాతత్వ శాస్త్రవేత్తలు పరిశీలించి కార్బన్ కాపీస్ అంతా తీసి ఎనలైజ్ చేసి దాదాపు 2000 సంవత్సరాల కన్నా పూర్వమే ఈ మందిరాన్ని కట్టిరని నిర్ధారించారు అనమాట. Not only Indonesian archaeologist, world wide అంతా పరిశోధన చేసి వాళ్ళు డిసైడ్ చేసింది ఏంటంటే దాదాపు ఈ టెంపుల్ 2000 సంవత్సరాలు ఈజీగా ఎస్టాబ్లిష్ అయిందని. ఆ తర్వాత దాన్ని డెవలప్ చేసిర్రు, కొంచెం కొత్త కొత్త కన్స్ట్రక్షన్ చేసుకుర్రు, కొన్ని ఫ్యామిలీస్ చుట్టుపక్కల చేసినాయి. కానీ ఇది ఒరిజినల్ శివ టెంపుల్ అనమాట.
This temple is named the Pura.
Pura means temple in Bali.
Yeah, yeah, in Bali. Pura Besakih.
Pura Besakih the mother temple of Indonesia.
Mother temple. Yeah, yeah, Indonesia.
So these all are Shiva temple, no?
This is Shiva temple, the central temple. <laughs> People puja.
Oh, this Shiva temple people are offering puja.
Yeah.
So my friend also gone here.
This tourist not allowed.
Oh
Just only Balinese people puja.
oh
People this finish after cremation.
okay
This special for the god this cremation.
okay okay.
And April this big ceremony.
So Balinese పీపుల్కి అనుమతి ఉందంట. ఇందులో పూజ చేస్తారు చూడండి. వీళ్ళు ఎందుకంటే పూర్ణిమ ఫుల్ మూన్ కాబట్టి అన్ని గుళ్ళల్లో ఫుల్ సందడి అనమాట, ఫుల్ పూజలు. ఈరోజు బాలి ఐలాండ్ కూడా మొత్తం ట్రాఫిక్తో జామ్ ఉన్నది. ఇది మెయిన్ గర్భగుడి ఇక్కడ ఉంది చూడండి, ఇది గర్భగుడి శివుంది. So this one,
This one the family here.
oh okay, this
This is the central temple. This is Shiva, areal Shiva temple.
okay, this all Shiva temple.
Yeah. This more temple, the family.
Okay, family right చూడండి. What is this?
The bell.
Oh bell, గంట కొట్టేదంట. This side all families temples, this one all okay okay.
This all the some more the family temple. Different caste.
ఆహా,
This in the top, this bell is from the tree.
నాకు అర్థమైంది ఏంటంటే,
From the tree, this tung tung tung, this people coming here.
oh Oh ఆ బెల్ ఉంది కదా, ఆ బెల్ కొడితే ఆ పూజ టైంకి అంతా ఇక్కడ ఈ ఊరు జనాలు వస్తారంట.
Puja here.
ఈ బైసాఖి ఊరోళ్ళు శివుని టెంపుల్ చుట్టూ ఎవరి కులానికి సంబంధించిన వాళ్ళ గుళ్ళు కట్టుకురంట. ఇవన్నీ ఈ మూడు గుళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు తీసేస్తే ఆ 20 గుళ్ళు వచ్చేసి ఎవరి కులానికి సంబంధించిన గుళ్ళు వాళ్ళు అట్లా చుట్టూ కట్టేసేసుకురంట. This one which temple?
This temple, the areal Shiva.
Oh complete Shiva.
Complete Shiva. This
Oh మనం ఎర్రబొట్టు పెట్టుకుంటే వీళ్ళు తెల్ల బొట్టు పెట్టుకురు.
yeah. This from the mountain and the forest, this big raining.
Oh yeah yeah.
<laughs>
So architecture గురించి మాట్లాడితే రిచ్ బాలినీస్ ఆర్కిటెక్చర్ అంటే వీళ్ళ టెంపుల్ ఆర్కిటెక్చర్ మొదలైందే ఈ టెంపుల్ నుండి. దీనిని పోలినే మిగతా టెంపుల్స్ అంతా కట్టారు అనమాట.
From there, nice panorama.
Oh Okay.
This can see the Brahma.
So ఇక్కడ స్టార్ట్ అయిన దాన్ని బట్టే మిగతా ఇండోనేషియా ఈ ద్వీపాలు ఏవన్నీ ఉంటాయో, మన హిందూ టెంపుల్స్ ఎన్ని ఉంటాయో అన్ని దీన్ని పోలే ఉంటుంది అనమాట. So this is the mother temple of all temples in Indonesia అంటారు.
The mother temple, but in
We have 55 temple altogether.
So అక్కడ కనిపిస్తుంది చూడండి, అందులో ఉన్నదంతా బ్రహ్మ టెంపుల్ అంట.
Yeah.
ఇవన్నీ కులాల వారీగా ఎవరి కులానికి సంబంధించిన వాళ్ళ టెంపుల్ అంట. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. అంతా చూడండి ఫాగ్ వచ్చేసింది, అసలు చల్లగా ఉందన్నమాట. 1000 మీటర్ల పైన ఉంది సముద్ర మట్టానికి, అంత హిల్ ఏరియా ఉంది ఇది.
Go to the top.
రేపు పొద్దున అంట ఫుల్ పూజ ఉందట.
Family temple, yeah.
ఓ రేపు పొద్దున ఫ్యామిలీ టెంపుల్లోకి వచ్చి అందరు పూజలు చేసుకుంటారంట. మధ్యలో శివ టెంపుల్ ఉంది, రైట్ సైడ్ బ్రహ్మ టెంపుల్ ఉంది, లెఫ్ట్ సైడ్ విష్ణు టెంపుల్ ఉంది.
Ah, this nice.
ఓ కానీ వీళ్ళు వాళ్ళ కల్చర్ని అయితే బాగా కాపాడుకుంటారు అబ్బా, చాలా కాపాడుకుంటారు.
Ah, this the area landscape terrace. Ah, the Shiva temple.
oh So ఇది శివ టెంపుల్ ప్రాంగణము. శివునికి సంబంధించిన ఉప ఆలయాలన్నీ ఇవన్నమాట. ఇగో ఇక్కడ ఉన్నాయి. సో అక్కడ మధ్యలో కనిపిస్తుంది చూడండి, అది గర్భగుడి. ఆయనకు సంబంధించిన శేషనాగ్ కానీ నంది ఇలాంటి అన్ని టెంపుల్ సపరేట్ సపరేట్ కట్టారు చూడండి. ఇక్కడ ఉన్న టెంపుల్లల్లా సంవత్సరానికి ఒక్కొక్క టెంపుల్లో 70 పండుగలు చేస్తారంట, 70 ఉత్సవాలు చేస్తారంట. అంత భక్తి శ్రద్ధలు, అంత భక్తిని చూడండి వీళ్ళకు. 70 అయితే కనీసం 70 చేస్తారంట ఒక్కొక్క గుళ్ళ. సో మనం ఇప్పుడు వెళ్ళేది విష్ణు టెంపుల్కు.
ఫస్ట్ పార్ట్ అయిపోయింది, సెకండ్ పార్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ది. ఇప్పటివరకు చూసినందుకు thank you. Please subscribe, share, like. కొంచెం వెయిట్ చేయండి, సెకండ్ పార్ట్ కూడా అప్లోడ్ అవుతుంది.